పోటీ వస్తాయి. ఈ జత కూడా సేద్యపు ఎద్దుల విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి అయితే గ్యారంటీనండి. మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోయి కానీ చాలేనా, ఈ పక్క లాస్ట్ రానా? అన్నా, ఈ పక్క లాస్ట్ వచ్చేయి. కూర్చోండి. అవకాశం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాతసంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మా అట్టగా 100 అడుగులు దొక్కినారు ఎక్సలేటర్. అన్నా, ఈ చివరికి రానా? ఆ తదుపరి 11వ జత వారు గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా బయలుదేరి రావాలి. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భార్గవరెడ్డి గారు బయలుదేరి రావాలి. కేక, హా, హా. మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చూసేదానికి పెద్దగా మిరపకాయలు ఘాటు ఎక్కువ. మంట మంట ఎక్కుతుంది. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఆ తదుపరి 11వ జత వారు గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తలమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వారి కట్టాలి. ఏకా! ఆహా! ఆ! తొక్కు! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
కార్తీక్ అన్న, హాయ్ అన్న. రెండో జత.
కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాతసంగటిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండో జత డ్రాప్ అన్న, కట్టలేదు, పోటీలో పాల్గొనలేదు.
మంట ఎక్కింది పోగాన. దెబ్బ మీద దెబ్బ, మూడు దెబ్బలు పీకినాడు. తొక్కు! అబ్బో! ఏమని? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్లు.
పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దమ్ము కేక, హా, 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 హా. మట్టగా 100 అడుగులు తొక్కాడు పోవాలా. ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జాగ్రత్త, దూరం వెళ్ళిపోవాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు రావాలి. అబ్బో!
9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 2 సెకండ్లు, నిమిషం 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! తగ్గిపోతుంది కరెంటు సెలారెడనా పెట్టాలా, ఛార్జింగ్ పెట్టాలా? వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. బాహుబలి, కట్టప్ప, భల్లాలదేవా, మాహిష్మతి తొక్కు. 10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రానే కొట్టుకున్నాను ముందు. నా రాండి రాండి చూసుకోండి. ట్రాక్టర్ ఏమో తీసుకోపో.
చింటూ గారు ఫస్ట్ కాడి డ్రాప్ అండి, పాల్గొనలేదు పోటీల్లో.
ట్రాక్టర్ ఏమైనా ఉందో తీసుకోండి.
ఫస్ట్ కాడి, రెండవ కాడి, మూడవ కాడి డ్రాప్ అన్న,
ట్రాక్టర్ కొనేది పెద్ద రాడ్డు, ఆ రాడ్డు కాదు.
ఎద్దులు కట్టలేదు పోటీల్లో.
మీరు తెచ్చుకోవాలంటే ఎవరికైనా ఎద్దుల కాడి మీద తెచ్చుకోండి. ట్రాక్టర్ కొనేది గడారి పెట్టే చూడు. కేక వచ్చేవాడు 11వ రౌండ్ మిత్రమా. సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్లలో. రెండవ స్థానానికి 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఫస్ట్ కాడి డ్రాప్ అన్న, పోటీల్లో పాల్గొనలేదు. పేరు నమోదు చేసుకున్నారు, డ్రాప్ అయ్యారు. చింటూ గారు మీకే.
అటు చివరికి వెళ్లి తిరిగి 68 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 68 అడుగుల 6 అంగుళాలు.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 68 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 68 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 12 రౌండ్లు పూర్తయి 13 రౌండ్లు ఉన్నాయి. పోరాటం చేయాలా? ఛార్జింగ్ పెట్టాలా? చెన్నారెడ్డినా? కేక సరిపోయి ఒకటే రౌండ్లోనే తొక్కు. సమయం 2 నిమిషాలు. కర్ర కర్ర ఎవరికాడుంది? తోపు కర్ర పూర్తిగా టచ్ కావాలి. 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయని గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు ఉన్నాయా? సమయం మీకు 1 నిమిషం ఉన్నది.
నా ఫస్ట్లో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డి పారు పల్లెవారు ఫస్ట్లో ఉన్నారన్న ప్రస్తుతానికి.
13 రౌండ్లు పూర్తి చేసుకుని 14 రౌండ్కి వెళ్తున్నాయి. ఆ తదుపరి జత వారు బయలుదేరి రావాలి. 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు ఉంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటి పల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2100 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 8 అంగుళాల దూరాన్ని లాగాయి జత.
శివన్న, రెండులో ఉన్నాయా?
రెండవ.